రెండు తెలుగు రాష్ట్రాల్లో icon star alluarjun hot topic గా మారిన సంగతి తెలిసిందే. ఆయన నటించిన pushpa two cinema premiere show రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ తొక్కిసలాట ఏర్పడింది. ఈ క్రమంలో రేవతి అనే మహిళ మరణించారు. రేవతి కుమారుడు శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రి పాలయ్యాడు. ఈ విషయంలో అల్లుఅర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ ఘటనలో అల్లు అర్జున్పై ఎఫ్ఐఆర్ నమోదు కావడంతో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. ఒక రాత్రి ఆయన చర్లపల్లి జైల్లోనే గడపాల్సి వచ్చింది. భారీ ట్విస్టుల మధ్య అల్లుఅర్జున్ బెయిల్పై బయటకు వచ్చారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. యాభై వేల రూపాయల చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయవద్దని, కేసును ప్రభావితం చేసేలా మాట్లాడవద్దని స్పష్టం చేసింది. అలాగే రెండు నెలల పాటు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. అయితే తాజాగా అల్లుఅర్జున్ మరో వివాదంలో చిక్కుకున్నారు. ఆయన ఓ మీమ్కు లైక్ చేశారు. అదే ఇప్పుడు ఆయన వివాదంలోకి నెట్టేసింది. ఈ విషయాన్ని జాతర ఎపిసోడ్ను పెట్టి ఓ రీల్ చేశారు. అందులో బాహుబలిని ఎగిరి తన్నినట్టుగా ఆ మీమ్ ఉంది. అలాంటి మీమును అల్లుఅర్జున్ లైక్ చేశాడు. దీంతో prabhasfans అల్లుఅర్జున్ పై ఫైర్ అవుతున్నారు. అప్పుడున్న రేట్లేంటి, ఇప్పుడున్న రేట్లేంటి, అయినా ఈ రికార్డును లేపేందుకు మీకు ఇన్నేళ్ళు ఎందుకు పట్టిందంటూ అల్లుఅర్జున్ ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ విషయంలో అభిమానులు సైతం అల్లుఅర్జున్ తీరును తప్పుపడుతున్నారు. ఇలాంటివే తగ్గించుకోవాలన్నంటూ ఫ్యాన్స్ అల్లు అర్జున్కు వ్యతిరేకంగా ట్వీట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పోస్టులు నెట్టింట వైరల్గా మారాయి.